సండే రోజు మా Rider mallesh ఛానల్ గణేష్ వీడియో వస్తుందా? మీరందరూ తప్పకుండా చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning, welcome to Balamani Muchatlu. So అందరూ ఎట్లా ఫ్రెండ్స్, మేమైతే మంచిగా ఉన్నాం. సో వీరందరు దొంగలు మధ్యాహ్నం నుంచి స్కూల్ డుమ్మా ఒకటి వచ్చేసారు ఫ్రెండ్స్. చూడండి, టిఫిన్ బాక్స్ తీసుకుపోయారు, ఇక కారునే టిఫిన్ చేస్తారు.
కార్లు అన్నం తింటున్నా.
సో నేనే పర్మిషన్ తీసుకొచ్చి వీళ్ళని తీసుకొచ్చిన. వీళ్ళకు యాక్చువల్గా త్రీ థర్టీ వరకు ఉంది స్కూలు. సో మాకు మేము రేపు గణేషన్ వీడియో తీయాలి కాబట్టి రేపు గణేషన్ వీడియో తీయాలి కాబట్టి సో మాకు కొన్ని కావాలి. సో టీ షర్ట్లు, చిన్న ఉట్టి, సో రిబ్బన్స్, సో ఉట్టి కొట్టే కట్టే, సో ఇవన్నీ కావాలి వీడియో కోసం. సో అందుకని చెప్పేసి పిల్లల్ని తీసుకొని ఎర్రగడ్డకు పోతున్నా. సో అట్లనే మాకు కావాల్సిన ఐటెంలు తీసుకొని, సో అట్లనే మా జానవి గణేషుడు చూస్తుందంట. సో ఎట్లా చేసా మేము గణేషుని పెడతలేం కాబట్టి, సో గణేశుడు పెద్ద పెద్ద గణేశుడు అట్లా తిరిగి చూడనీకి వెళ్ళేసి అట్లా ఒక రౌండ్ వేసుకొని వస్తాం ఫ్రెండ్స్. సో ఇక టైం పడుతుంది కాబట్టి సో మా జానవికి గాయత్రికి టిఫిన్ బాక్స్ తీసుకురాలే. సో అమ్ములు టిఫిన్ బాక్స్, మా Honey tiffin box, Honey tiffin box Jahnavi తింటుంది, అమ్ములు టిఫిన్ బాక్స్ గాయత్రి తింటుంది.
ఇద్దరం కలిసి తింటున్నాం.
Sharing is caring, sharing is caring.
Share చేసుకో.
Daddy daddy okay so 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 అంటే అందుకే ఇద్దరం నవ్వుతున్నాం.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మేమైతే ఇప్పుడు ఎర్రగడ్డ పోతున్నాం.
సో
ఎర్రగడ్డకు పోయి వీరిద్దరిని పిచ్చి ఆసుపత్రి వేసి వస్తా.
పిచ్చి హాస్పిటల్
మెంటరా వీరిద్దరిని మెంటల్ హాస్పిటల్ వేసి వస్తా, అట్టే పోతారు.
కార్ బిజీగా మేము
తెలుగులో ఆసుపత్రి.
కరెంట్ కరెంట్ షాట్ పెడతారు, చక్కగా అవుతారు.
గణేష్ చేయాలంటే బయటకనే వస్తాను నేను.
మస్తు అందరు కదా. బండి పార్క్ బండి పార్కింగ్ ఇక్కడ పెట్టినా అంటే బండి పోలీసులు ఎత్తుకొని పోతారు.
వెనక
ఇక
నడిగా పోదాం నడు.
మరి ఎట్లా
నేను బండి పైన వచ్చి తీసుకొని వస్తా, నేను రాజేష్ మామ ఇద్దరం.
ఓకే.
మనం గణేష్ నుంచి ఇంటికి పోదాం, సరేనా? సో హలో ఫ్రెండ్స్, సో ఇక ఇంత దూరం వచ్చినాం కదా అని ఇక బండి ముంగడ పార్క్ చేసాం. సో పార్క్ చేసి తీసుకొని వెళ్తున్నాం ఫ్రెండ్స్ అన్ని.
కింద పడుతుంది.
సో హలో ఫ్రెండ్స్, ఎక్కడ డ్రెస్సులు లేవు, కుర్తాలు అయితే ఎక్కడ లేవు. సో ఎందుకంటే ఈరోజు ఓన్లీ మొత్తం డెకరేషన్ ఐటమ్స్ మాత్రమే అమ్ముతున్నారు. సో కుర్తాలు పండగ తెల్లారి అమ్ముతారంట. సో మాకేమో రేపే కావాలి.
రేపు వీడియో తీసుకోవాలి కదా.
రేపు వీడియో రేపు మేము రేపు వీడియో తీసుకుంటాం, రేపే కావాలి. ఇప్పుడేమో కుర్తాలు దొరుకుతలేవు. సో మా ఇంటికాడ ట్రై చేస్తాం ఇక, లేకపోతే ఇక మామూలుగా డ్రెస్సు లేకుండానే వినాయకుని పండగ చేసుకుంటాం. ఇది దాచిపడి పోయినసారి ఉండేగా జానే పడేసినావా, అప్పుడే ఇంపేస్తుంది, ఏది ఉంచది, వేస్ట్ ఫెయిల్.
ఏ పెద్ద గణేశుడే.
ఏ కాదు గాయత్రి అట్లా అంటావా?
నేను దాంట్లో గులుగులు చేస్తారు. అరే రామా, అరే మామ, అరే మామ నాట, అరే మామ,
ఏమంటున్నావు?
అమ్ములు కావాలి.
ఏ కాదు, ఏ అట్లా గులుగులు. గాయత్రి ముఖం ఎర్ర అయిపోయింది. ఇది చూడు, ఏ గణేషుడు కావాలో? జాని గణేష్ కావాలా?
జానీడ కూర్చోబెట్టచ్చు.
మరి జాను ఏ ఇంత కూర్చో, మస్తు బరువు ఉంది జాను. దా ముంగడ ఉందా? ఇగో ఈ గణేష్ చూడు, చిన్నగా ఉంది చూడు. ఇగో సరిపోతుంది ఇక. ఇగో పగడి గణేష్.
పగడి
ఏది?
తీసుకుందాం డాడీ.
ఏ ఎలుక కాదు, ఇది గరుడ.
అంటే
అంటే గరుడ దేవుడు.
అంటే
గరుడ దేవుడు
ఇవన్నీ ఒకటే సైజు ఉన్నాయి.
డాడీ అది పెద్ద ఉంది, అదన్నా తీసుకో, అదన్నా తీసుకో.
తీసుకొని
తీసుకుందాం తీసుకుందాం తీసుకుంటావు.
తీసుకో. ఇగో చూడు చిన్నది, ఇగో చిన్నది.
ఇది బాగుంది.
నువ్వు సైడ్ నిలబడు, నీ హైట్ చూడు.
నీ హైట్ ఉంది,
నాకు నాకు ఇంకో.
మస్తు ఉంది.
జానవి ఇగో ఇది బాలగణేష్. బాలగణేష్
బాగుంది. దేవుళ్ళకి కూడా పేరు ఉంటుందా?
మనకి దానికి ఈసారి గణేష్ పెట్టేదంటే మంచిగా సెలెక్ట్ చేసుకొని పోతుండే కదా జానవి కదా. ఏ చేతులు కొడతారు, అవి ఇరిగిపోతాయి ఉంటేనే.
అన్ని మంచి మంచి ఉన్నాయి.
ఇగో వెంకటేశ్వర స్వామి గణేష్. ఇగో పైన వెంకటేశ్వర స్వామి.
వావ్ వావ్ వావ్, వరే వావ్.
నేను పడిపోయి ఫోటో దింపుతా, మంచిగా ఫోటో దింపుతా, నేను పడిపోరి. ఇగో జాని ఇటు చూడు, ఇగో
ఏ అట్లా గణేష్ కొట్టవద్దు.
దా. ఇగో ఈడు ఇంకోటి ఉంది చూడు, ఈ గణేష్. ఇగో పికాక్, పికాక్ గణేష్.
ఎట్లా కూర్చుంది?
దా
ఇది పెద్ద, ఇది బుకింగ్ అయిపోయింది. ఇగో ఇట్లా తాడు కట్టిరంటే బుకింగ్ అయిపోయినట్టు. ఇది బుకింగ్ కాలే ఇది.
ఇందాకనే అదే చెప్పాను, మనం తీసుకుందాం.
చెయ్యి సౌండ్ చెయ్యి, కొట్టు ఒకసారి. ఏక్ బస్ కొట్టు ఒకసారి. రాను కొట్టు. ఓకే పట్టుకో, ఇది పట్టుకో. నడువురియా. జానకి మమ్మీ, జానకి ఇద్దాం.
రేపు వీడియో రేపు వీడియో
జాను జాను ఇగో వేసుకో. అను దా మనం దా.
This is this is a kadai. కడాయి మీద బ్యాండ్
ఏంటి
ఎలక
ఎల్కానా దా.
నడు
సో ఓకే ఫ్రెండ్స్, గణేష్లు అయితే మొత్తం చూసినాం. సో గణేష్లు అయితే చాలా బాగున్నాయి, పెద్ద పెద్ద గణేషులు ఉన్నాయి.
మస్తున్నాయి.
ఇగో ఇగో చిన్న Band కొనుక్కున్నాం మా గణేషునికి. రేపు మేము వీడియో తీస్తాం కదా, మా వీడియో తీసేటప్పుడు మాకు Band కావాలి. మాకు Band కావాలి కాబట్టి సో లాస్ట్ టైం గిట్ట Band లేక ప్లేట్తో కొట్టినాం. ఈసారి మంచి Band use చేస్తాం.
డాడీ ఫ్యాంటోనే అంటావే.
Band వాళ్ళు మన ఎంత మన Band వాళ్ళు.
ఐదు రూపాయలు ఐదు రూపాయలు
నడు నడు నడు. ఇగో ఇగో ఐదు రూపాయలు పది రూపాయలు ఇస్తాం Band కొట్టడానికి. రేపు రేపు గణేషుని కాడ.
సరే
ఇటండి ఇటండి ఇట ఇట ఇటా
అలా అలా పోయి కలిపోరు వాళ్ళు Band కొడుతురు.
నడు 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 నడు.
నడు
చూడు గణేషుని క్రేన్తో లేపుతురు. అగో
అదే కదా అంటారు కదా
క్రేన్తో లేపుతురు.
మనం ఒకసారి ఒకసారి మీరు ఎక్కిర్రు ఎక్కిర్రు
Band కొట్టిపోవాడ పైసలు ఇస్తారు.
ఆ గణేష్ చేసేటప్పుడు.
అయిపోయిందా? సౌండ్ మస్తు, సౌండ్ మస్తు వస్తుందిగా.
స్టాప్ స్టాప్ స్టాప్.
కొట్ట.
సండే రోజు మా Rider mallesh ఛానల్ గణేష్ వీడియో వస్తుందా? మీరందరూ తప్పకుండా చూడండి.
అయిపోయింది స్కూల్. ఎంత క్లాస్? అందరూ ఒకటే సేమ్ క్లాసా? ఏమైనా క్లాస్కు ఫిఫ్త్కు సెవెంత్కు ఏముంటున్నా ఫీజు నారాయణ?
సో హలో ఫ్రెండ్స్, మేము ఇప్పుడే ఇంటికి వచ్చినాం. సో మేము వచ్చినట్టు మా బాలమణికి తెలియదు. సో ఇంటి ముంగట పోయి మేము బ్యాండ్ సపోర్ట్ చేస్తాము. మా బాలమణి ఎట్లా రియాక్ట్ చేస్తుందో చూద్దాం, ఓకేనా? ఏ ఆగు సార్,
ఈ పాటికి మమ్మీ వండుకుంటుంది.
ఏ ఎవరైనా పట్టుకోండి.
ఎవరు కొట్టకురు, ఎందుకు కొట్టుకున్నారు? సరే కుట్టు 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 దగ్గర దగ్గర కొట్టు. నేను కొడతా నేను కొడతా నేను కొడతా.